సపోర్టే కావాలి. కాబట్టి మీ అందరికీ ఈ లిస్ట్ అయితే కనుక దీన్ని ఆరు కింద మేము దీన్ని జెరాక్స్లు తీయించి సిటీలో ఎంతమంది అయితే అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ మన సమస్యలు తెలియపరుస్తాం. అందరూ సహకారం తీసుకోండి. అలాగే ఈ చర్చ జరిగింది కూడా ప్రతి అడ్మిన్ కూడా మా వంతుగా మేము విన్నపం చేస్తాం. వాళ్ళ సపోర్ట్ కూడా మేము తీసుకుంటాం. కానీ రిక్వెస్ట్ చెయ్యం, ఆర్డరే పాస్ చేస్తాం. రిక్వెస్ట్ చెయ్యం. రిక్వెస్ట్ చేయాలంటే నా సమస్య కాదు, అందరి సమస్య. రిక్వెస్ట్ దేనికి చేస్తారు? మనకి ఏదైనా లోటుపాట్లు ఉంటే మనం చేస్తాం. అంటే మన కింద ఉంటే చేస్తాం, మన కింద లేము, పైన ఉన్నాం. మీరు అందరూ డ్రైవర్లు కాదండి, మనం సెల్ఫ్ ఎంప్లాయీస్. మన సెల్ఫ్ ఎంప్లాయీస్ ఎవరికి తెలుసో లేదో, పార్ట్నర్స్, డ్రైవర్స్ కాదు. మీరు అందరూ డ్రైవర్స్ కాదండి. మనందరం కూడా డ్రైవర్స్ ఎవరంటే ట్రావెల్స్లో పనిచేస్తారు కదా, ఒకరి దగ్గర పని వాళ్ళు డ్రైవర్స్. మనందరూ సెల్ఫ్ ఎంప్లాయీస్. అది మర్చిపోయి మనల్ని మనమే తక్కువ చేసుకుని, తక్కువ చేసుకోకండి, తక్కువ కాకండి. మనం అరిస్తే ఊబరోడికి వినబడాలా, ఓలవాడికి వినబడాలా, ర్యాపిడోడికి వినబడాలా. కానీ మనం గ్రూపుల్లో అరుస్తున్నాం తప్ప బయట అరవట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు దీన్ని మేము ఉండండి దీన్ని మేము 4, 5 కింద జెరాక్స్లు తీయించి మన పాయింట్లు రాసి డిటీసీ గారికి, ఎయిర్పోర్ట్ అథారిటీకి, అలాగే లోకల్ కలెక్టర్ గారికి, మిగతా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్ సంఘం సంబంధించి అందరూ కూడా దీన్ని ఇస్తాం.
వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో రెస్పాండ్ అవ్వమని చెప్పండి. ఫ్లో పోద్ది.
అందరి ఆధ్వర్యంలో ఇచ్చి ఇది ఇవ్వగానే ఈయన వాళ్ళ కబురు పెడతాడు. ఎవరికి? ఈ సంస్థలకి కబురు పెట్టి ఆ డేట్ మనకు చెప్తాడు.
యాజమాన్యాలకి.
ఆ డేట్ అనేది గ్రూప్లో పెడతాం. లేని పక్షంలో గ్రూప్లోనే మళ్ళీ చర్చించుకొని ఒక డేట్ అనేది అనౌన్స్ చేసి ఆ రోజు బంద్ చేద్దాం. ఆ బంద్కి గ్రూప్ సభ్యులు అందరూ సపోర్ట్ కావాలి. మళ్ళీ చెప్తున్నానండి, అడ్మిన్ కన్నా గ్రూప్ సభ్యులు సపోర్ట్ అయితే అవసరం. అడ్మిన్లు ఎప్పుడు అంటే వాళ్ళ సపోర్టు మేమందరం మాట్లాడుకుంటాం. శ్రీరామ్ గారు, పాత్రుడు గారు, రామకృష్ణ గారు అందరూ ఉన్నామండి. అందరూ సపోర్ట్ తీసుకొని ముందుకు తీసుకెళ్తాం. మీ అందరు సపోర్ట్. మా ఒక్కరికైతే మాత్రం ఇది అవసరం లేదు, అందరికీ అయితే అవసరం ఉంటుంది.
అయిపోయిందా?
కాబట్టి ఇది ఎంత మాట్లాడుకున్నా ఇంక తెగదు. ఇది దీన్ని ఎక్కడో ఒక దగ్గర మనం కట్ చేయాలి. కట్ చేయాలంటే ఇక్కడితో ఈ సమస్యని పరిష్కారం చేసుకుని ముందుకు పోవాలంటే పాయింట్లు అనేది మనం రాసుకొని ముందుకు వెళ్ళిపోతాం. సరేనా? మీ అందరు సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి.
ఓకేనా?
మీ అందరూ అన్ని గ్రూపుల్లో చర్చ పెట్టుకోండి.
ప్రతి గ్రూప్లో వాళ్ళు రెస్పాండ్ అవ్వమని చెప్పు.
ఎవడు రిమూవ్ చేసే అధికారం ఉంటే కనుక ఆడు మీకు సమాధానం చెప్పినట్టు లెక్క.
వాడు సమాధానం చెప్పలేకపోతే రిమూవ్ చేస్తాడు.
మిమ్మల్ని రిమూవ్ కానీ ఒకటండి, మనం ఎలా ఉండాలంటే సమస్యను ఎదుటి వాళ్ళని కించపరిచేలా ఉండకూడదు. మనం పడుతున్న బాధలా ఉండాలి. ఎదుటి వాళ్ళు ఎప్పుడు కూడా మనం పాయింట్అవుట్ చేయకూడదండి. చేసామంటే అవతల కాలిపోతుంది. ఎవరికి ఎవరికైతే మాట తగులుతుంది ఆడికి. కాబట్టి మన సమస్యని చెప్పుకోవాలి, ఎవరిని పాయింట్అవుట్ చేయకూడదు. ఎవరైనా సరే మీ అన్ని గ్రూపుల్లో మాట్లాడుకోండి, చర్చ పెట్టుకోండి, జరిగింది చెప్పండి, జరగబోయేది కూడా చెప్పండి. బంద్ చేస్తాము, డేట్ ప్రకటిస్తాము అని చెప్పండి. ఎవడైనా దాన్ని సహకరిస్తే సరే సరే, లేదంటే మాత్రం ఏం చేయాలో అది చేద్దాం.